యేసు ప్రభు యొక్క విశిష్ట సేవ ఇది. ఏంటా సేవ అంటే ఉత్తరవాది. ఉత్తరవాది ఉత్తరవాదిగా ఉండటం అనే దాంట్లో మూడు వచనాలు మీకు చూపిస్తాను. ఇవి మీరు గుర్తుపెట్టుకోగలిగితే చాలా బాగుంటుంది, ధైర్యాన్ని ఇస్తుంది. రోమా ఎనిమిది ముప్పై నాలుగు, మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయనే. ఆయనే. కాబట్టి ఈ లోకంలోకి వచ్చాడు, నీకోసం సిలువ మీద చనిపోయాడు. అక్కడితో అయిపోలా, తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని రక్షించబడినటువంటి తన బిడ్డలు, తన సరక్తమిచ్చి కొన్నటువంటి తన బిడ్డల కోసం అనుక్షణము అనుదినము తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్త వినండి, రక్షింపబడినటువంటి మనము, పరలోకము కోసం సిద్ధపరచబడుతున్నటువంటి మనము, దేవుడు మనల్ని తన కోసం ప్రత్యేకించుకున్నాడు కాబట్టి, క్రీస్తు మన కోసము తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మనము పవిత్రంగా జీవించబద్ధులమై ఉన్నాము. మనం పవిత్రంగా జీవించబద్ధులమై ఉన్నాం. ఎందుకనంటే స్వరక్తం ఇచ్చుకున్నాడు ఆయన, మన తరపున ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. రెండో వచనం, ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. మొదటి యోహాను రెండు ఒకటి. కాబట్టి పాపం చేస్తే మనం ఎందుకు యేసు దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవాలండి? ఇది మనకు వచ్చేటువంటి ప్రశ్న. నేను ఇప్పుడు మంచినీళ్ళు ఎందుకు తాగాను? నేను ఇప్పుడు మంచినీళ్ళు ఎందుకు తాగాను? దాహం వేస్తే ఏం చేయాలి? దాహం లో నుంచి వస్తుందా బయట నుంచి వస్తుందా? కదా. నా నోరు ఆరిపోయింది, దాహం దాహం లో నుంచి వచ్చింది. అప్పుడు నేను ఏం చేశాను? మంచినీళ్ళు తాగాను. బాగుంది కదా. ఇప్పుడు చూడండి, మీరు పాపం చేశారు, మీరు పాపం చేశారు. పాపం చేస్తే లో నుంచి ఏ విధంగా నోరెండిపోతే దాహం వేస్తుందో, మీరు జాగ్రత్త వినండి, ఏ విధంగా నోరెండిపోతే దాహం వేస్తుందో, పాపం చేస్తే లోన్ నుండి ప్రతి విశ్వాసికి కలిగేది గిలి. చెప్పండి సరే, మీకు కలగట్లేదంటే అయితే మీరు దున్నపోతులై ఉండాలి, లేకపోతే అవిశ్వాసులై ఉండాలి. క్లారిటీ వచ్చిందా? క్లారిటీ వచ్చిందా? మళ్ళీ క్లియర్గా చెప్పమంటారా? సరిపోద్దా? అదే అంతదాకా చాలా. దాహం వేస్తే నీళ్లు తాకపోతే నాకేమొస్తుంది? దగ్గు వస్తుంది. ఇంకెక్కువసేపు అయితే ఏమవుద్ది? కింద పడి చచ్చిపోతాను, అవునా కదా? గిలున్నప్పుడు ప్రార్థన చేయకపోతే ఇంకా దేవుడికి దూరం అయిపోతావు, ఇంకా దూరం అయిపోతావు. అర్థమైందా? అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గోప మీద కొడతాడు. ఒక మనిషిని ఎప్పుడు కొడతారో చెప్పండి రా. స్రోత పడిపోతే ఏం చేస్తారు?
శ్రోత పడిపోతే ఏం చేస్తారండి? కొట్టి కొడతారు కదా. పాపంలో శ్రోత పడిపోతే కొడతాడు దేవుడు నిన్ను, అప్పుడు లేస్తావని. నిన్ను కొట్టలేదా అంటే రక్షింపబడలేదని అర్థం. కొట్టలేదంటే రక్షింపబడలేదని అర్థం. గిల్లి లేదంటే లోన పరిశుద్ధాత్ముడు లేదని అర్థం. సార్ నాకు అసలు ఎప్పుడు గిల్లి ఉండదంటే నువ్వు మనిషివి కాదని అర్థం. క్లారిటీ వచ్చిందా? అది విషయం. సో కాబట్టి మనకు ఉత్తరవాది కావాలి, అది యేసు ప్రభువారు. ఇక మూడోది, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారు పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము, చూడండి, నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడే ఉన్నాడు. మనము పాపపు ప్రాయశ్చిత్తం నుంచి తప్పించబడ్డాం. జాగ్రత్త వినండి, మనము పాపపు ప్రాయశ్చిత్తం నుంచి తప్పించబడ్డాం. మనము పాపపు ప్రాయశ్చిత్తం నుంచి తప్పించబడ్డాం. పాపం వలన వచ్చినటువంటి జీతం ఏంటి? మరణం అంటే ఏంటి? నరకం. మరణం అంటే ఏంటి ఇక్కడ? మరణం అంటే ఏంటి ఇక్కడ? పాపం చేస్తే మనం ఏం సంపాదించుకున్నాం? నరకంలో సీటు. ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించామో ఆ నరకంలో సీటు క్యాన్సిల్ అయ్యి పరలోకంలో సీట్ అయింది. మీకు అర్థమైంది కదండి? నరకంలో సీటు క్యాన్సిల్ అయ్యి పరలోకంలో సీట్ అయింది. అక్కడ దాకా అయింది కదా. ఇప్పుడు పరలోకంలో సీటు వచ్చింది, పరలోకంలో సీటు వచ్చింది. కానీ మనలో పాపం ఉందా? ఇంకా ఉంది. ఈ పాపం పోవాలి. ఈ పాపం మీద మనం రోజు రోజుకి పెనుగులాటాడి గెలవాలి. దీన్నే పరిశుద్ధపరచబడటం అంటారు. ఏమంటారు? ఈ పరిశుద్ధపరచబడటం అనేది జరగడానికి మనలో ఒక ఆయన్ని పెట్టారు. ఎవరైనా? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉంటాడు మనలో ఉండి. అయితే యేసు ప్రభు వారు తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని ఆయన ఏం చేస్తాడంట చూడండి, హెబ్రీ ఏడు ఇరవై ఐదు. ఈయన అంటే ఎవరు? యేసయ్య తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షాన, మనము తన ద్వారానే వచ్చాం కదా, రక్షింపబడ్డవారం కదా, విజ్ఞాపన చేయుటకు నిరంతరము. అంటే ఆయన డ్యూటీ టైమింగ్స్ ఏంటి చెప్పండి? ఇరవై నాలుగు గంటలు. వారంలో ఎన్ని రోజులు? సంవత్సరంలో ఎన్ని రోజులు? నిరంతరము చేయుట, నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అంటే మీరు పాపం మీద విజయం సాధించట్లేదంటే సాతానికి ఏమని చెప్తున్నారు తెలుసా? మా దేవుడి కంటే నేను చేసే పాపమే గొప్పదని చెప్తున్నారు. చెప్పాల్సిన అవసరంలా. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తి మనకేం చెప్తుందంటే, నువ్వు ఏ పాపంకైతే బానిసైపోయావో, ఏ పాపానికి సంకెళ్ళలో ఉన్నావో దాని నుంచి బయటికి తీసుకురాగలిగేటువంటి శక్తిమంతుడు ఆయన. ఆయన మన యొక్క ఉత్తరవాది. నేను మీకు చూపించే బొమ్మలు కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మనది చిన్న చెయ్యి, అక్కడ తండ్రి చెయ్యి, మధ్యలో సిలువ ఉన్నదే అది యేసు ప్రభువారు. రెండు చేతుల్ని కలపడానికి మధ్యలో ఉన్నటువంటి వాడు ఆయన అన్నాడు.